Hello friends, welcome to my YouTube channel Kranthi Nani vlogs. ఇవాళ మా గార్డెన్లో ఏమేం చేస్తున్నామో ఈ వీడియోలో చూసేయండి.
ఇవాళ మేమైతే మా పెరట్లో ఉన్న గడ్డినంతా పీకేసి పూల మొక్కలు అయితే నాటేసుకుంటున్నాం చూడండి. ఒక పూల మొక్కలే కాదు, కూరగాయల విత్తనాలు కూడా నాటేసుకున్నాం ఇవాళ. చాలా మంచిగా అన్నీ అయితే నాటేసుకున్నాం. అది వచ్చేసి మల్లె చెట్టు అండి. మల్లె చెట్టుని అయితే నాటేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా డాడీ వాళ్ళు అయితే మళ్ళీ అయితే తీస్తున్నారు కూరగాయల విత్తనాలు నాటుకోవడానికి అయితే. కూరగాయలు మళ్ళీ అయితే తీసేసుకుంటున్నాం మనం మంచిగా. చూడండి ఫ్రెండ్స్, అలాగే మనకు దసరా పండుగ వస్తుంది కదా, దానికోసం అని తంగేడు చెట్టు అయితే, తంగేడు పూల కోసం ఆ చెట్టు అయితే నాటేసుకున్నాము. తంగేడు చెట్టు మొత్తం ఫుల్ వర్క్ అయితే అయిపోయింది ఇవాళ మా గార్డెన్లో. అంత గడ్డి పీకి అది ఇది అది అయిపోయేసరికి అంత సాయంత్రం అయిపోయింది. అదిగోండి నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు కూడా నాటుకున్నాము. నిమ్మ చెట్టు షార్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను చూడండి. అదిగోండి మా అమ్మ వాళ్ళు అయితే గులాబీ మొక్కనైతే నాటుకుంటున్నారు ఎర్రమట్టిలో. ఆ కుండీలో ఉన్న సగం ఎర్రమట్టి తీసి అందులో నాటుకొని ఈ పైన మొరం మట్టి అయితే వేసుకుంటే మనకు గులాబీ మొక్కలు అనేటివి మంచిగా పెరుగుతాయి అన్నమాట. పువ్వులు అయితే మంచిగా వస్తాయి మనకి. ఇప్పుడైతే గులాబీ మొక్కనైతే నాటుకుంటున్నాం చూడండి. ఇట్లా స్ట్రేట్గా అయితే పెట్టద్దు, అట్లా కొంచెం వంకరగా పెడితే మనకు ఏర్లు అనేటివి కింద తొందరగా వస్తాయన్నమాట. అదొక టెక్నిక్, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఓకే అండి, గులాబీ మొక్కనైతే నాటుకున్నాము చూడండి. ఇంకా చామంతి పువ్వుల చెట్టు, ఇంకా గోరింటాకు చెట్టు, ఇలా చాలా ఉన్నాయి మన గార్డెన్లో. లేదంటే ఏది ఉండదు అన్నట్టు సో అన్నీ పెంచేసుకుంటున్నాం మనం. అదిగోండి మన మునిగాకు చెట్టు, ఇప్పుడే లేతగా పువ్వు, లేతగా ఆకు కూడా వస్తుంది.
మీ ఇంటి దగ్గర కూడా గార్డెన్ అయితే ఇలా ఉందా?
మీ ఇంటి దగ్గర కూడా గార్డెన్స్ ఉన్నాయా? ఇలా పెంచుకుంటున్నారా కూరగాయ మొక్కల్ని? అయితే కామెంట్ చేయండి. మా ఇంటి దగ్గర అయితే మేమైతే చాలా బాగా పెంచుకుంటున్నాం కూరగాయల మొక్కల్ని. ఇవాళ అయితే మేము చూసాం కదా, ఇదంతా గడ్డి ముసిముసిగా ఉండే చాలా, ఇదంతా పీకేసాం, ఇదంతా పీకేసాం. ఇంకా చెట్లు నాటుకున్నాం. మీ గార్డెన్లో కూడా మీరు చెట్లు నాటుకుంటున్నారు కదా. మన పెరడంతా అంత నీట్గా అయిపోయింది. మళ్ళీ అయితే చేసుకున్నాము ఇలాగా చూడండి, ఇలా మళ్ళీ అయితే చేసేసుకున్నాం కదా అంత గార్డెన్ అంతా. ఇవాళ మనం అన్ని విత్తనాలు అయితే పెట్టేసుకున్నాం ఆ మళ్ళీ. ఇలా మళ్ళీ అయితే చేసేసుకున్నాం కదా. మన దగ్గర విత్తనాలు అయితే ఉన్నాయి, బీర విత్తనాలు, ఇంకా మొక్కజొన్న, దోసకాయ, ములక్కాయ, బెండ గింజలు, బీర గింజలు, ఇంకా ఈ రాజ్మా గింజలు, మిరపకాయ గింజలు, ఇలా చాలా ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ అయితే నాటుకోవాల్సి ఉంటుంది. ఇవాళ మనకి మంచిగా వర్షం అయితే పడ్డది కదా నిన్న, ఇవాళ కూడా పడేటట్టుంది వర్షం. చూస్తున్నదా ఎంత నీట్గా అయిపోయిందో మన గార్డెన్. ఇవాళ మొత్తం చెట్లు అయితే నాటేసుకున్నాం, గులాబీ చెట్లు, ఇంకా నిమ్మ చెట్లు, ఇవన్నీ నాటేసుకున్నాం చూడండి. ఇవన్నీ మీకు నా ఫస్ట్ వీడియోలో చూపించాను కదా ఈ చెట్లన్నీ. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే చూసేయండి, ఆ వీడియోలో మొత్తం మీకు అన్ని చెట్లు అయితే చూపించేశాను. ఇవాళ డేటు మొత్తం కష్టపడితే ఇదంతా క్లీన్ అయిపోయింది మనకి, అంతా క్లీన్ అయిపోయింది కదా. ఇట్లా మళ్ళీ అయితే చేసేసుకొని ఇవాళ అయితే మొత్తం అన్ని విత్తనాలు అయితే నాటేసుకుంటున్నాం. మనకి మన వర్షాకాలంలో మంచిగా వచ్చేస్తాయి అన్నీ.
తెల్లారి వరకు అన్ని కొట్టుకొని తినిపోతుంది అది.
మేము ఇప్పుడైతే నాటుకుంటున్నాం ఇట్లా గింజలను అయితే చూడండి. ఎన్ని రోజులలో వస్తాయి అమ్మ ఇవన్నీ?
నాలుగైదు రోజులలో నాలుగైదు రోజులలో
మొలకలు వస్తాయి నాలుగైదు రోజులలో?
వస్తాయి. కూరగాయలు
కాడ మాది అటు అటు తీసుకోండి.
రెండు గడ్డలు అయిపోయి.
చూస్తున్నారుగా మొత్తం పాదలలో అయితే గింజలు అయితే నాటుకుంటున్నాం ఇప్పుడు. మా అమ్మ అయితే నాటుతుంది. ఇట్లా తీగలకు అన్ని పారడానికి అయితే ఇట్లా కట్టెలు అయితే నాటేసుకున్నాం. చిక్కుడు తీగలన్నీ మొత్తం ఇట్లా కట్టెల మీదకి ఇట్లా పారాలి కదా, సో అవన్నీ అయితే నాటేసుకున్నాం.